కనపడుతున్నానా నేను? హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. మేకదేంది? 2 రోజులు అయింది కదా వీడియోలు తీక, ఫుల్ వీడియో. సో చీరలు పార్సల్ ఆర్డర్ పెట్టినాను, సో అవి వచ్చినాయి అన్నమాట. అందుకు మీకు ఒకసారి చూపిద్దామనేసి నేను తీసాను. సరేలే, నేను మొన్న పట్టు చీర పెట్టినాను కదా, ఏందిరా, మొన్న పట్టు చీర పెట్టినాను కదా లక్ష్మక్క దగ్గర. చాలామంది లక్ష్మక్కకి కాల్స్ చేస్తున్నారంట. కాల్స్ చేయమాకండి, ఎవరైనా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి హాయ్ అని, అక్కనే రిప్లై ఇచ్చుద్ది అందరికీ. కాల్స్ తను లిఫ్ట్ చేయలేనన్ని కాల్స్ వస్తున్నాయంట రోజుకు, ఓకేనా? ఇంకా నేను లక్ష్మక్క దగ్గర మరికొన్ని చీరలు తీసుకున్నాను, మీకు పూర్తిగా డీటెయిల్గా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కట్ చేస్తా చెప్తా, పడతలే దూరం ఉండే కూడా. హలో అండి, welcome back to our channel Cherry Darling. నేనైతే కొన్ని చీరలు అయితే తీసుకున్నాను లక్ష్మీ గ్రాండ్ కలెక్షన్స్ లక్ష్మక్క దగ్గర. ఇవైతే నేను కొన్నాను లేండి, ఇవి నాకేం పంపలేదు ఫ్రీగా, ఇవి నేను కొన్నాను. నాకు నచ్చి మీలో ఎవరైనా తీసుకుంటారనే ఒక ఉద్దేశంతో నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, సో దాంట్లో కొన్ని కొన్ని నాకు తీసుకున్నాను, కొన్ని మా అమ్మకి తీసుకున్నాను. 4 నేను తీసుకుంటే 6 అమ్మకి తీసుకున్నాను. ఎందుకంటే అమ్మ బొరుగుల బండి పోతుంది కదా, ఎండాకాలము కొంచెం ఏమంటారు ఇట్లా కసకస అంటాయి కదా మామూలుగా గుడ్డలు, అవి కాకుండా కొంచెం కాటన్ అయితే బాగుంటుందని నేను తీసుకున్న శారీస్ వచ్చేసి ఇవే అనమాట. ఈ శారీకి మొత్తం మీకు చూపిస్తాను విప్పి. చాలా మంచి కలెక్షన్, చాలా తక్కువ ధరకే ఉంటుంది లక్ష్మక్క దగ్గర. బ్లౌజ్ చూడండి, ఇది మనము చెస్ట్ పార్ట్కైనా వేసుకోవచ్చు, హ్యాండ్స్కైనా వేసుకోవచ్చు. అది కుట్టే వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఉంటుంది అనమాట ఏదైనా. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది, మంచి డిజైన్ వచ్చింది. నేను బ్లౌజ్ మొత్తం డిజైన్ అదే వచ్చింది అనుకున్నాను, లేదు ఇది ఒక్కటి వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. ఇంకా శారీ అంతా ఇది ఇట్లా ఉంటుంది ప్లెయిన్గా. వద్దు నాన్న, ఒక్క నిమిషం ఉన్నానా. చీర అంతా ఇట్లా ఉంటుంది ప్లెయిన్గా, ఏం కాదు. మీరు అనుకోవచ్చు ఇది పెయింట్ పోతుంది అనేసి, కాదు ఇది పోయే పెయింట్ కాదు, అది కూడా చెప్పింది అక్క. కానీ మీకు మనసులో ఉంటుంది పోతుందేమో అనేసి. ఏం ఒక చీర ఇట్లుంటే ఏం పోతుంది చెప్పండి అన్ని చీరలలో. అదొకటి. నెక్స్ట్ కనిపిస్తున్నాను అక్క నేను?
బాగా కనిపిస్తుంది.
నెక్స్ట్ ఈ శారీ అనమాట.
మంచిగా మంచిగా ఉంటాయి లక్ష్మక్క దగ్గర చీరలు. మనం ఫోన్ చేస్తే ఓపిగ్గా ఏరి కోరి ఎతికి మనకి చీరలు అనేవి సెలెక్ట్ చేస్తుంది. ఇది బ్లౌజు, దీని బ్లౌజ్ అనమాట ఇది. దీని కాస్ట్ ఎంతనో కామెంట్ చేయండి మీరు ఎంత ఉంటుందో. చాలా మంచి మంచి చీరలు బాగుంటాయి ఆ లక్ష్మక్క దగ్గర కలెక్షన్. నెంబర్ ఇస్తాను లక్ష్మక్క దగ్గర డిస్క్రిప్షన్లో, ఒకసారి మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇదైతే ఇంకా ఈ చీర అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, ఇది one of my favourite sari. ఇది పార్టీ వేర్ శారీ అనమాట ఇది. ఇది కూడా చాలా తక్కువకే వస్తుంది మనకి. నా తలకాయ కనపడుతుందా?
బాగా కనపడుతుంది.
చూడండి, ఎక్స్పెక్ట్ చేయండి ఇది ఎంత ఉంటుందో చీర. మీకు ఇలాంటివి కావాలంటే ఇలాంటివి, దీంట్లో కలర్స్ కూడా ఇంకా సూపర్గా ఉన్నాయి అక్కకాడ. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు మనం, హ్యాండ్స్కి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను పర్సనల్గా డైలీ యూస్కి తీసుకున్నాను, కానీ ఇది డైలీ యూస్కి కాకుండా పార్టీ వేర్కి కట్టుకోవచ్చు అంట. Next last and but not the least, ఇది అసలు బ్లౌజ్కే ఫిదా అయిపోతారు. ఇది అంత బాగుంది బ్లౌజ్ కలర్. ఇది చుట్టూ గోటు వచ్చిందనమాట శారీకి. మంచిగా ఉంటుంది కట్టుకుంటే స్మూత్గా. జార్జెట్లో నాకు కావాలనేసి నా వీడియోలు చూసి జార్జెట్లో నువ్వు జార్జెటే కడతావు కదా అనేసి నాకు జార్జెట్లో కొంచెం అట్లా దానిలో పంపించింది అనమాట. అరు సౌండ్ తగ్గినా ప్లీజ్ నాన్న, పెట్టుకుందులే పెట్టుకుందులే, తగ్గి బంగారు కొండ పెట్టుకుందులే ఒక్క.
ఇంకా ఇంతటితో నా చీరలు అయితే అయిపోయాయండి. ఇంకా నేను ఇక్కడ అమ్మ చీరలు అయితే చూపిస్తున్నాను. అమ్మ అయితే ఇంకా ఎండల కాలము నేను బండికి వెళ్ళాలి కదమ్మా, నాకు కొంచెం ఇట్లా కాటన్వి చీరలు ఉంటే బాగుంటుంది, కొంచెం చూడమ్మా తక్కువ రేట్లో అనిందనమాట. తక్కువ రేట్ అంటే ఏం లేదమ్మా, కానీ క్వాలిటీ బాగుంటుంది చీరలు అని చెప్పాను నేను. చూడండి ఎంత బాగున్నాయో కాటన్ శారీస్ పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళనే కాదండి, ఈ మధ్యన కాటన్ చీరలు అందరూ కడుతున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. నేను నా చీరల్లాగా విప్పి చూపలేదు ఇది అంతా, ఎందుకంటే అదంతా కురాకు మట్ట లెక్క అవుతుంది అనమాట, కొయిటాకు మట్ట లెక్క అవుతుంది అనమాట ఇప్పి చూపిస్తే. సో అందుకే అమ్మ కూడా చూడ్డానికి కొంచెం బాగా కనపరావాలి కదా చీరలు అనేసి రేపు అమ్మకి పంపిస్తున్నాను నేను. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఖచ్చితంగా 1 మీటర్ అయితే ఉంటుంది. ఆ పైన బార్డర్ వచ్చింది కదా, అది వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. నేనైతే ఇక్కడ కొనిచ్చి పంపిస్తున్నానండి. కాకపోతే ఆ అమ్మ మాత్రం బ్లౌజెస్ కుట్టించుకుంటుందో లేదో మరి, నార్మల్గా ఉండే 280 ఏమన్నా వేసుకుంటుందేమో మరి. ఏం చరిష్మా, అదే బటన్ మళ్ళీ ఒకసారి వచ్చితే ఆఫ్ అయిపోతుంది ఏసీది.
అది కొంచెం ఉండగానే నొక్కితే అది అట్నే ఉండిపోతుంది.
ఆఫ్ చేయపోను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ 6 తీసుకున్నాను అమ్మకు చీరలు. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే ఇక్కడ సైడ్న కింద నేను లింక్ ఇస్తాను లక్ష్మక్కది, లింక్ అంట, ఫోన్ నెంబర్ ఇస్తాను లక్ష్మక్కది. మీరు ఖచ్చితంగా కొనండి. నాకైతే మొత్తం ఈ చీరలన్నీ 5000 పడ్డాయండి. నిజంగా గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను నేను, నాకు ఫ్రీగా ఏం పంపలేదండి. బట్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే మన సైడ్, మన కడప సైడ్ అక్కనే కాబట్టి నేను కొంచెం చెప్తున్నాను అనమాట. లేదంటే వేరే వాళ్ళైతే నేను చెప్పకపోయేదాన్ని. అక్క కడప సైడే అనమాట. నన్ను కూడా బాగా అభిమానంగా మాట్లాడుతుంది. సో అందుకే నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇందాక లాంగ్ వీడియోలో అన్నారు, షార్ట్ వీడియోలో అన్నారు, ఏమన్నారంటే ఈమెకి చీరలు కొనుక్కునేంత లేదు, ఇది లేదు, వాళ్ళు పంపిస్తే చెప్తా ఉంది, ఈమె డబ్బులు పెట్టి కొనేంత సీన్ లేదు ఈమెకి చీరలు అన్నారండి. ఒక్కసారి నా శారీస్ కలెక్షన్ చూస్తే తెలుస్తుంది మీకు ఎన్ని చీరలు ఉన్నాయో. అవన్నీ నేను యూట్యూబ్ చేయకముందే కొనుక్కున్నానండి, డబ్బులు పెట్టి మరీ కొనుక్కున్నాను. ప్రతి ఈవెంట్కి ప్రతి ఒక్క పట్టు చీర 4K పెట్టి కొన్నానండి నేను. నా గొప్పలు చెప్పుకోవట్లేదు, మరీ మీరు అంత తీసేసినట్టు మాట్లాడుతుంటే చెప్తున్నాను అనమాట నేను. నేనేదో మా సైడ్ అక్క, మా ఊరు సైడ్ అక్క, కడప సైడ్ వాళ్ళ అత్త వాళ్ళది ఊరు, కొంచెం అభిమానంగా మాట్లాడుతుంది, రిలేషన్ కలిసిందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. అక్క చాలా మంచిదని ఒక్క ఉద్దేశంతో చెప్తున్నానండి, అంతే. కాకపోతే నాకు కూడా నచ్చాయి ఆ చీరలు కూడా, కొంచెం చూపించినట్లు ఉంటుంది కదా అనేసి, నాకు కూడా ఒక వీడియో అవుతుంది కదా అనేసి నేను షూట్ చేయడం జరుగుతుందన్నమాట. దానికి చాలామంది ఇది ప్రమోషన్, ఇది ప్రమోషన్, ఇది ప్రమోషన్ అంటున్నారు. It's not a promotion. నేను దీనికి డబ్బులు పే చేశానండి, 5K వరకు పే చేశాను అనమాట. ఎందుకంటే సరే నా వరకు అయితే ప్రమోషన్ ఓకే పంపిస్తుంది. ఆ కాటన్ శారీస్ ఎందుకు పంపిస్తుంది అండి మా మమ్మీకి? మా మమ్మీ ఏం ప్రమోట్ చేస్తుంది చెప్పండి? మా మమ్మీ ఎవరు అసలు, ఎందుకు పంపిస్తుంది శారీస్? మీరు ముందు అలా చూడడం మానేయండి, ఆ వేలో చూడడం మానేయండి, ఓకేనా? ఇది ప్రమోషన్ అయితే కాదు. చూడండి ఈ చీర అయితే చాలా బాగుంది. అమ్మకు కూడా కొంచెం పెద్ద తరహాలో మళ్ళీ ఇట్లా బర్డ్స్, కొంచెం ఏదైనా చిలకలు, ఫ్లవర్స్ అంటే ఉంటుంది కదా, అంటే ఇది చూసినప్పుడు బాగా నచ్చుతుంది, అది కట్టుకోలేము మనము, మన వయసుకు తగ్గట్టు మనం కట్టుకోవాలి శారీస్ అనిపిస్తుంది కదా అమ్మ వాళ్ళకు. సో అట్లా కాటన్ శారీస్లోనే నేను తీసుకున్నాను ఫ్లవర్ శారీ. ఇది మాత్రం ఎక్సలెంట్ అనమాట. మొత్తం అన్ని చీరల కంటే హైలైట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా ఒక్క మీటర్కి తక్కువ ఏమి ఉండదండి. చాలా అంటే చాలా చాలామంది అడిగారు కాటన్ శారీస్ మూర తక్కువ ఉంటాయి కదా అనేసి అడిగారనమాట. లేదండి, కాటన్ శారీస్ 6 మీటర్స్ ఒక్క చీర 6 మీటర్లు ఉంటుందన్నమాట. ఈ కాటన్ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది. 6 మీటర్లు ప్లస్ బ్లౌజ్ కాక 6 మీటర్లు అంట చీర. మార్మాన్ గడు చూడండి ఎట్లా సతాయిస్తున్నాడు. బ్లౌజ్ పీస్ మాత్రం క్యాక్ వచ్చింది. ప్రతి బ్లౌజ్ పీస్ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. లక్ష్మక్క దగ్గర మంచి కలెక్షన్స్, మంచి మోడల్స్, చాలా ఓపిక ఉంటుంది. నేనే ఒక్కోసారి చెప్పేదాన్ని, అందరూ అది అడుగుతారు ఇది అడుగుతారు అనూష, కానీ ఏది కొనరు ఎవరే కానీ అంటది. కొనకుంటే ఎందుకమ్మా అడిగేది అని ఒక మాట అనొచ్చు కదా లక్ష్మక్క అని నేను చాలాసార్లు అన్నాను. అంటే అప్పుడు లక్ష్మక్క ఒక మాట అనేది, అనూష మనం వ్యాపారం చేస్తున్నాము, కొన్నా కొనకపోయినా మనకు ఫోన్ చేసి ఇట్లా మాట్లాడుతున్నారు ఇట్లా అడుగుతున్నారు అంటే మనం ఓపికగా సమాధానం చెప్పాలి అనూష అనిందనమాట. ఇంకా ఆ మాటకి మనం ఇంకా సైలెంట్ అయిపోవచ్చు, అంత బాగా తెలిసిన మనిషి అనమాట. ఇది వచ్చేసి చిలకల చీర అనమాట. అమ్మ వాళ్ళకి కూడా ఆశ ఉంటుంది కదా, కొంచెం ఇలాంటివి పెద్ద తరాలో ఉంటే బాగుంటుంది కదా అనేసి నేను కూడా అమ్మకి చిలకల చీర అనేది ఒకటి తీసుకున్నాను. మొత్తం శారీస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చినాయి నాకు. ఇంకా ప్రైస్ కూడా బాగా నచ్చింది. ప్రైస్ ఎంత చెప్పొచ్చు కదా అని చాలామంది అడుగుతున్నారు. ప్రైస్ మీరు అక్కనే అడగండి, నాకే కాదు ప్రతి ఒక్కరికి రీజనబుల్ రేట్లోనే ఇస్తుందిలేండి, మళ్ళీ మాటలు చెప్పకేమి. నాకు శారీస్ కంటే ఎక్కువ బ్లౌజ్ పీసెస్ లెంత్ బాగా నచ్చినాయి, బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి లక్ష్మక్క దగ్గర, ఒకసారి ట్రై చేయండి. నేను అమ్మకి కాల్ చేసి చెప్పాను, అమ్మ ఇట్లా శారీస్ ఉన్నాయి, ఇట్లా తీసుకుంటానమ్మా అంటే లక్షణంగా తీసుకో అమ్మా, నేను డబ్బులు ఇస్తానని చెప్పింది. ఈ డబ్బులు నేను ఇంకా ఫోన్పే చేయలేదండి, అమ్మ డబ్బులు వేస్తే నేను ఇంకా ఫోన్పే చేయాలన్నమాట. సో మొత్తానికైతే శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. మనకి తక్కువ ప్రైస్లోనే రీజనబుల్ రేట్లోనే ఇస్తుంది లక్ష్మక్క. అందరికంటే ఒక పావలా తక్కువ ఇస్తుంది కానీ ఒక పావలా ఎక్స్ట్రా తీసుకోదు నాకు తెలిసినంత వరకు. సో ఇదన్నమాట వ్లాగ్ ఈరోజు. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే నేను బ్యాక్ సైడ్ పాటలు పెట్టుకున్నారనమాట. మన వీడియోల కోసం వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం ఎందుకులే అనేసి మేము ఇట్లా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాము. డైరెక్ట్ అయితే మీకు ఇంకా బాగుండేది మాట్లాడడానికి, చూపించడానికి కూడా. సో ఇంకా మాత్రం నేను చెప్తాను పాటలు ఆఫ్ చేయమను ఆఫ్ చేయమను అని చెప్పింది. ఏం చెప్పొద్దులే అత్త అని చెప్పాను నేను. మొత్తానికి ఇదనమాట వీడియో.